హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంకా మనం కొన్ని రోజులు మన ఇంటికి ఇక్కడికి రాబోతున్నాం అని చెప్పాను చెప్పాక మీకు. ఎందుకంటే ఇంకా అమ్మాయి వాళ్ళు అలానే మా అమ్మ వాళ్ళు ఇంకా రాబోతున్నారండి. మన ఇల్లు చూసుకున్నాము, ఇంకా ఈ ఇంట్లో ఉండబోతున్నాము అని చెప్పేసి మీకు హోమ్ టూర్ కూడా చేసే కదా. ఇంకైతే డోర్లు అవన్నీ పాడైపోయినాయి మీకు చెప్పే కదా. ఇంకా డోర్లు కూడా కొనుక్కొచ్చాను. ఇంకా డోర్లు కొనుక్కొచ్చి ఇక్కడ ఉంది, చూపిస్తాను రండి. అయితే ఈ వైర్ వచ్చేసి ఇంకా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే రాజు వాళ్ళ బావ అండి. అంటే ఇంకా మా సడ్డుగుడు వంశాన్ని రాబోతున్నాడు. ఇంకా అన్న వడ్రంగి పని చేస్తాడు, ఇంకా వుడ్ వర్క్ అయితే. అయితే ఇంకా అన్నని పిలిపించాను. ఇంకా అన్న కూడా అన్నే దగ్గరుండే డోర్లు అవన్నీ మాట్లాడింది. రాత్రి వెళ్ళి ఇంకా అన్న నేను మాట్లాడుకుని డోర్లు అవన్నీ తీసుకొని నేను అయితే వచ్చేసాను. అన్నయ్య వినకొండ నుంచి అయితే వస్తున్నాడు ఇంకా డోర్లు బిగడానికి. అందుకని చెప్పేసి డోర్లు ఏమో రాత్రి తీసుకొచ్చి మన చర్చిలో ఇంకా మనం మందిరం వెళ్తూ ఉంటాం కదా, అయితే ఇంకా మందిరంలో పెట్టాను. ఆ తలుపులు తీసుకొని ఎమ్మంటనే ఇంకా ఇక్కడ తెచ్చుకున్నాము ఆ డోర్లు అయితే. ఈ వైర్ వచ్చేసి ఇంకా వైర్ చాలదన్నాడు, అందుకని చెప్పేసి మన కరెంట్ కూడా లాగలేదు కదా. ఆ కరెంట్ లాక్కోవాలంటే కొన్ని రోజులు టైం పట్టిద్ది. ఈ వైర్ నుంచి అట్లా లాక్కోవాలి. అందుకని చెప్పేసి ప్రస్తుతానికైతే ఇంకా చర్చిలోంచి కానీ లేకపోతే ఈ ఇంట్లోంచి అని కానీ ఇంకా వైర్ బట్టి లాక్కొని మనకు ఒక కరెంటు సప్లై కావాలి కదా, అంటే వుడ్ అవి కట్ చేయడానికి. అందుకని చెప్పేసి ఇంకా చేస్తాను. పాశ్రామ్ గారు హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్ చెప్పు.
సరేనండి, ఇంకా మనం వచ్చేది మనం ఈ మందిరానికే కదా. అలా నేను చెప్పడం మర్చిపోయాను. ఇంకా ఇది చూపిమ్మా, ఇంకా మనకి మన మందిరానికి ఛానల్ కూడా ఉందండి, ఇంకా సోలమతి మినిస్ట్రీస్ అని చెప్పేసి. ఇంకా వాక్యాలు కూడా చాలా బాగా చదువుతాడు ప్రస్తుతాన్ని అయితే. ఇంకా ఒకసారి మన ఛానల్ లింక్ అయితే ఇంకా ఛానల్ లింక్ అయితే కింద ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఇంకొకసారి సపోర్ట్ చేయండి, వాక్యం బాగుంటుంది. ఇంకా విలేజ్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? అలానే ఇంకా మా మన ఛానల్లో క్రైస్తవ విశ్వాసాలు చూస్తూ ఉంటారు కదా, వాళ్ళు చెబుతున్నాను. హాయ్ చెప్పండి అమ్మా. మన ఛానల్ పేరు మన ఛానల్ పేరు ఏం పేరు? సోలమతి మినిస్ట్రీస్ కదా.
Sholamati ministry, Sholamati ministry.
Solamati ministries. Comment సెక్షన్లో కానీ ఇంకా డిస్క్రిప్షన్లో link ఇస్తాను, support చేస్తాను.
మీ అందరికి praise Lord,
అలానే ఇంకా ముందు రోజుల్లో
praise Lord, praise Lord.
అలానే ముందు రోజుల్లో ఇంకా ఇక్కడ ఉండిపోతున్నాం కదా, ఇంకా అందుకే మాకు మొత్తం పూర్తి చెబుతాను. ఆ డోర్లు ఉన్నాయి కదా, ఆ డోర్లు తీసుకుపోయి అక్కడ చేద్దాం. డోర్ డోర్లు రాత్రి ఇటు పెట్టానమ్మా, తీసుకెళ్తున్నాలే బిగిడానికి. పొద్దుగులు కెమెరా అటు ఇటు తిప్పకాకు నువ్వు.
నీకు మంచి దొరికింది.
రోజు తెత్తా.
ఈ డోర్లు ఉన్నాయి కదా, ఈ డోర్లు తీసుకెళ్ళి ఇంకా అక్కడ తీసుకెళ్దాము ఆ ఇంటికాడికి, సరేనా? ఏమేమి మోడల్ వచ్చినాయని చెప్పేసి మీకు చూపిస్తాను. ఇంకా మనం నైట్ తీసుకెళ్ళాను, ఆ వీడియో కూడా చూపిస్తాను ఎలా ఎలా అది వినకుండా తీసుకొచ్చాను చెప్పేసి, సరేనా? ఓకేనండి. ఇంకా వంశాన్ని అయితే వచ్చేసాడు. అదండి రాజాలో బాగా అయితే వచ్చి
కట్టు కట్టుకుంటావా?
గట్టు పాడైపోయింది, అది తీసే కడతా.
కట్టు కట్టుకుంటావా? ఇది పోయి పోయింది. ఇదిగో ఇదిగో చూడు,
అబ్బాయి చేతులు పని, అబ్బాయి చేతులు పనేగా.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి అంటే వీడియో తీస్తున్నానండి. అంటే బ్యాక్ కెమెరా తిప్పి తీస్తున్నాను అనమాట, అందుకే అర్థం కాలేదు.
చెదులు చూడు,
ఇంకా వినకుండా నుంచి వచ్చారన్నమాట పని చేయడానికి. ఓరే తలుపులు దారుణంగా ఉన్నాయి,
పురుగులు చూడు. డోర్ కట్టమాకు, ఏ రకంగా కట్టమాకు.
చెదులు పట్టినాయి. ఈయన బాగుంది అంచులు డోర్లు నిలువులు.
అవి పర్లేదులే.
సర్లే మారుద్దాం.
శుభ్రం కట్టు కట్టు నీట్గా.
సరేనండి, ఇంకా డోర్లు మొత్తం మార్పిచ్చేస్తున్నాను. ఇంకా ఇంత మీకు ఈ ఫ్రంట్ డోర్ ఒకటి పనికొచ్చిందని చెప్పేసా కదా పాత వీడియోలో, ఆ డోర్ పనికి రాలేదండి, పాడైపోయింది. తీసినప్పుడే పగిలిపోయిందా ఈ డోరు?
చేస్తుంటే పోయింది.
తీసేటప్పుడే పోయింది అది చూడు.
పోయిందా? ఇంకా రాజు బావండి. హాయ్ చెప్పన్నా వంశీ అన్న, చెప్పన్నా హాయ్ చెప్పు.
చెప్పురా ఏమైంది?
మన మొహమాటంలే అండి. ఇంకా ఈ డోర్లు మొత్తం బిగించేద్దాము. డోర్లు అక్కడ ఉన్నాయి కానీ చర్చి కాడ తీసుకొచ్చి బిగిద్దాం. కరెంట్ లైన్ చేసా, ఒక టేబుల్ తీసుకొచ్చా.
ఒక్కసారి మాకు శుభ్రం ఊడ్చేస్తే
ఉడుకుతా, పొలం జీపు తీసుకొచ్చుకుంటాండు. ఓకేనండి, త్వర త్వరగా బిగించేద్దాం డోర్లు. ఇంకా భోజనం ఏర్పాట్లు కూడా రాజు చేస్తుందిలే ఇంటికాడే.
భోజనాలు ఇప్పుడే వద్దు, మా పని పనులు ఉంది.
ఇదేమొద్దులే,
చేస్తుందిలే మధ్యాహ్నం కల్లా, మధ్యాహ్నం భోజనం వాళ్ళకి మాంసం తీసుకొచ్చాను అంతా.
మా మేము ఆడ పోసినాం.
ఏం కాదులే కానీ
ఇట్లా ఇటుకుంటూ పో.
నేను టేబ్ అనా చీపు పొలం జీపు తీసుకొస్తా, బండ్లో పెట్టా తీసుకొస్తాను
టేపు ఇటు టేపు ఏది ఇస్తుంది మరి. ఇదిగో
అండి. ఇది ఎంబ్రాయిడరీ పట్టు చూపిద్దాం డోర్ మోడల్. ఇదండి డోర్ మోడల్ అయితే చాలా బాగుంది. డైమండ్ లాంగ్ ఎస్ ఎస్ model వచ్చింది. ఇది ఇంకొకటి, ఇది ఫ్రంట్ పెడదాం, ఇదేం అటు పక్క పెడదాం. అన్న ఇటు పట్టుకో నువ్వు, ఈ సెల్ పట్టుకుందిరా అన్న, నేను చెప్తాను.
అటు
ఓకేనండి, ఇదిగోండి డోర్.
బాగుంది, ఇది బాగుంది డిజైన్. ఇది బాగుంది,
ఇది ఫ్రంట్ పెడదామని ఎదరికి. ఎట్లుంది, బాగుందా?
బాగుంది, ఇది సూపర్గా ఉంది.
ఇదేమో ఎదరు పెడదాం, అదేమో అటు పక్క పెడదాం. కిచెన్కి కావాలా
ప్రతి బందులు ఇటేస్తున్నాం, బందులు ఇటేస్తున్నాం.
బందులా? ఏ మీకు తెలుసుగా, ఒకసారి చూస్తానులే.
ఎటైతే ఇద్దరు ఎటైతే ఒకటి సార్.
ఆ డోర్ది
ఆ డోర్ పక్కగాను. ఓకేనండి, ఇంకా ఫ్రంట్ డోర్ అయితే ఇది పెడదాం, ఇదేమో అటు పక్క పెడదాం. కిచెన్కి వచ్చేసి డోర్ సరిపోలేదు, మళ్ళీ వినకుండా పోయి ఇంకా డోర్ తీసుకురావాలి. ఇటు పక్క కిటికీని చూసారా, దీనికని దీనికను అలానే దీనికి రెండింటికి తీసుకొద్దాం. డోర్ అన్న కిటికీ
దీనికి మామూలు డోర్ తీసుకొస్తే సరిపోయింది.
నేను మామూలు తీసుకొస్తాలే. మామూలు అంటే ఇంక ఇలాంటి చక్కయ్యాగా
డిజైన్ ఆ చక్క డీజిల్ లేకుండా ఉంటుంది.
డిజైన్ ప్లేన్ ఉండిద్ది, ఇలాంటిది ప్లేన్ ఉండిద్దే, అలాంటి ఉత్తర ప్లేన్ తీసుకొస్తాను.
ఉత్త చక్కాలు ప్లే ఉంటుంది, దాని పెయింట్ పూసి సరిపోయింది.
సరే, దానికి దీనికి మూడు వందలు రెండు వందలు తేడా అంట, అందుకని చెప్పేసి ఇంకొక రూపాయి పోయినాక ఎందుకులని ఇలాంటి తీసుకొచ్చాను నేను.
అటు రెండు మూడు వందల తేడా వద్దు,
రాత్రి చెప్పాడులే.
వెయ్యి రూపాయలు తేడా అయితే
సరే వెయ్యి రూపాయలు అయితే తీసుకొస్తాను మామూలులే, ఇంకా డబ్బులు పోతాం మళ్ళీ క్వాలిటీ లేకపోతే బాగుండదు. అద్దంలా బాగుంది ఇది అన్న, చూసుకున్నాక మరి నేను పోయి అగ్గిపెట్టి తీసుకొస్తాను.
పైన
ఆయన చూపించిన సరిపోయిందా?
ఎవరికి వీడియోలు చూపించాలి. సరేనండి మీకు చూపించా సరిపోయిందని అంటున్నాడు ఆయన. ఆయన అంటున్నాడు ఇంత కాంచి ఏ సార్ చూపిస్తున్నారు మీరు అని అంటున్నాడు. సార్ కాదు మా సబ్స్క్రైబర్లు ఉన్నారులే అని చెప్పాను. సర్లే కానీ తొందరగా కానీ భోజనం ఏర్పాట్లు ఉన్నాయి, కుమ్ముదాం. భోజనం లేకపోతే అట్ట ఆ రెండు తీసుకొద్దాంలే.
ఇంకా ఈ కిటికీ అను ఈ డోర్ రెండింటికి తీసుకురావాలండి. ఇంకా మా అన్నయ్యకి ఆర్డర్ చెబితే తీసుకొస్తారులే. తీసుకున్న తీసుకొచ్చిన తర్వాత ఇంకా మెల్లగా పనులు జరుగుతూ ఉన్నట్టే అవి కూడా బిగించుకోవచ్చు. ఇంకా అగ్గిపెట్టను కావాల్సిన సామాన్లు ఉన్నాయి, అవి తీసుకొస్తాను పోయి. రాజీ ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంది. ఓకేనండి, మన ఇంటికి అయితే వచ్చేసాను. అక్కడ నుంచి ఇంకా అన్నయ్య వాళ్ళు ఏమో ఇంకో డోర్లు బిగుస్తున్నారు. రాజీ, మీ బావాలకు మరి భోజనం ఏర్పాట్లు చేసావా?
అయిపోయింది.
మటన్ కూర తీసుకొచ్చా కదా, అవుతా ఉందా?
ఆ,
ఓకే, అన్నం ఉండవా మరి? నువ్వు నువ్వు భోజనం చేసావా?
టిఫిన్ చేసాను.
టిఫిన్ చేసావా? పిల్లలు ఏం చేస్తున్నారు?
సుహాస్ నేను నిద్రపోయింది.
సుహాస్ నిద్రపోతుందా? మరే మనం నేను వినకుండా పోయి రెండు డోర్లు తీసుకొచ్చా కదా, ఆ రెండు డోర్లు సరిపోలేదు రాజీ.
ఆ, మరేంది?
ఎదర్ డోర్ ఫ్రంట్ డోర్ ఒకటి ఉన్నాయి, అది సరిపోద్ది అనుకున్నాం కదా, అదేమో మొత్తం చెదులు పెట్టిపోయి లోన్ లోన కొరక తిని పాడైపోయింది ఆ డోరు.
ఉమ్, ఆ,
అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకో కొత్తదనం ఇంకొకటి కిటికీ తీసుకురావాల్సి వస్తుంది.
అదే కిటికీ చేయాల రాత్రి.
రోజు రెడీ అవ్వాలంట అది, అందుకని చెప్పేసి తీసుకురాలేదు.
ఆ,
ఇంకోటేమో కిటికీ అను మెలని మెయిన్ డోర్ రెండు తీసుకురావాలి.
ఆ,
అయితే నేను వినకుండా పోవాల్సిన పని లేదులే, అన్నీ పంపిస్తున్నాడు, ఒక రోజు వచ్చి బిగించిపోతున్నాడు.
ఆ. మరి పోయాడా?
ప్రస్ ఉన్నాడు, బిగుతున్నారు.
బాగున్నాడా?
ప్రస్తుతానికైతే ఇంకా మెయిన్ డోర్ అను అటు పక్క రెండు డోర్లు ఉన్నాయి కదా ఒకే హాల్కి, ఆ రెండు డోర్లు బిగుతున్నారు కొత్త తీసుకొచ్చినాయి.
ఆ, ఉమ్,
మిగతా ఏమో ఇంకొక రోజు వినకుండా పోతే అన్నయ్య పంపిస్తే బిగించుకుందాము, సరేనా?
సరే.
ఆ లోపల మనం ఇంకా కలుపు మందు కొట్టాలి కదా.
ఉమ్,
ఈరోజు నేను పోయి కొమ్మలు పడిపోయి ఆ మోటార్ ఒకటాను అలానే కలుపు మందు అవి తీసుకొస్తే మొత్తం శుభ్రం కొట్టామనుకో త్వరగా అయిపోద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంక ముందు ఇంకా అలానే ఇంకా కరెంట్ కూడా బిగించుకుంటే త్వరగా ఇంక రూములో అయినా శుభ్రంగా తుడుచుకుంటాం, కడుక్కోవడం అలా జరుగుతూ ఉంటుంది.
ఆ,
ముందుగా అయితే ఇంకా కరెంట్ లాగాలి ముందు ఇంట్లో, సరేనా?
ఆ, సరే మరి.
రా సాస్ బాబు, ఏరా మంచి కింద పోయావు? దా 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 రామా, ఆకలి అవుతుంది రాజీ.
కడుక్కో మొహం ఆ, ఇదే.
అయిందా? నా ముందు ఒక ముద్ద అన్నం పెట్టు. మరే భోజనం చేయమంటే లేదు, ఈ రోజుల భోజనాలు మాకెందుకు అని అంటున్నాడు వంశీ అన్న.
ఉమ్, అదేంది వండేగా వాళ్ళకని చెప్పేసి.
చెప్పాను భోజనం నేనా చేయండి అని చెప్పి ఇంకో ఆయన తీసుకొచ్చాను కదా, భోజనం లేవు ఏం లేవు అని అంటున్నాడు.
ఆ,
ఒక ఇంటికి పోయిద్దాం అంటున్నాడు మళ్ళీ వంశీ అన్న ఆయనకి ఓ సరదాగా.
ఆహా.
సరేనా?
ఉమ్.
త్వరగానే మరి అన్నం కూడా వండేసాక.
ఇప్పుడే వండింది.
Very good.
పొలాలు ఏమి లేకపోయా, ఆడ పుల్ల ఈడ పుల్ల ఏరుకొచ్చి.
ఇబ్బంది అవుతుందా? సరే ఏం చేద్దాం, నేను గ్యాస్ పై బుక్ చేస్తాను ఇప్పుడు ఈరోజు బండ, గ్యాస్ బండ.
సరే, అంట్లు దాంట్లో కూడా అయిపోయింది.
త్వరగా కానీ మరి
నేను చర్చికి వెళ్ళానా?
వెళ్ళు వీలుంటే.
ఉమ్, వీలుంటే కాదు, నేను పోతా కుదిరించుకో.
రాజీ సరే రాజు, ఇంత టిఫిన్ తీసుకొచ్చా? టిఫిన్ చేసావా?
చేసిన మొత్తం తోమేసా.
గంటలు మొత్తం శుభ్రం తోమేసావుగా అవన్నీ. ఇంకా మా ఎండ కూడా వచ్చింది, దేవుడి దగ్గర అట్నా ఎండ రావడం వల్ల గంట.
అవి మొత్తం బీప్రంలో చిల్లర సామాను మొత్తం మళ్ళీ ఎప్పట్లానే బీప్రంలో వేసి పెద్ద పెద్ద లోన్ బర్లిచ్చుకొని చర్చికి వెళ్తా. వచ్చిన తర్వాత సర్దుకుంటా ఎంత పనైనా.
సరే, ఇంకా సామాను శుభ్రం కడిగేసుకున్నావు కదా మనం, అది అది కాక కొత్త ఇంట్లోకి వెళ్తున్నాం కదా, ఇంకా అక్కడ పోయి శుభ్రం కడగాల్సిన పని లేదు, ఇంకా ఇది సర్దుకోవచ్చు మనం తీసుకెళ్ళి.
అవును, ఇంకా ఇల్లు బాగు చేసుకొని మొత్తం శుభ్రంగా సర్దుకోవచ్చు గిన్నెలు మొత్తం.
సరే మరి నాకు ఆకలి నాకు అన్నం పెట్టా.
సరే కడుక్కో, మొహం కడుక్కో.
ఇంకా అన్నీ చేసినట్టుగా ఈ రోజు ఇంకా పండగ పనులు మొత్తం అయిపోయినట్టుగా ఇంకా బట్టలు ఉతుక్కోవాలా.
అన్నీ అయిపోయినట్టే. బట్టలు అంటే శారీస్ ఉన్నాయిగా, అవి కంపోస్ట్లో పెడితే సరిపోద్ది. బూజ దొలిపితే రేపు
ఇంకా ఇల్లు మొత్తం పూస్తూ దులిపి అలానే ఈ నవాలు మొత్తం ఓడి తీసి నవాలు ఉత్తుకుంటే
ఓడి తీసి ఒత్తుకులేనే, మళ్ళీ అల్లటం అయ్యి రిస్క్. బాగా రెండు రోజులు ఎండగా వచ్చింది అనుకో మంచాలోటికే సర్దుకోవచ్చు.
కొన్ని ఓడి తెద్దాం, కొన్ని ఏమో తెద్దాంలే.
సరే
సరే మరి పిల్ల ఏది? మహాలక్ష్మి
మహాలక్ష్మి.
మహాలక్ష్మి పోతా ఉంది. ఓకే సాజు టిఫిన్ చేసావా?
సరే
సరిపోయిందా మా అమ్మకి నీకు? అద్దుకో. ఓకేనండి, ఇంక ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయి, పండగ పనులు అయితే. ఇంకా మందిరానికి బయలుదేరుతున్నాము. రాజుని చర్చిలో వదిలిపెట్టి నాకు కొంచెం పని ఉంది, వేరే పని, అది చూసుకో అది చూసుకొని వస్తాను. ఇంకా పిల్లలను సుహాసిని అందరూ రెడీ అయిపోయారు అన్నమాట. సాసు బాబు, సాసు దిగుమా. వెళ్ళండి మరి.
చెల్లిటి
ఏ చెల్లు ఎందుకు ఇది?
వద్దా?
అయ్యి కొలతలు మొత్తం అయిపోయింది కదా బిగించటం. ఈ కిటికీలు ఉండేగా, ఈ మూడు కానాలు ఉండే, ఈ వేస్ట్ చేయడానికి ఇదే మూడు మూడు కానాలు పెట్టించి ఇదే ప్రకారం కొలత ప్రకారం పెట్టిద్దామని. ఏమంటావు? కిటికీ మొత్తం పోయింది చూడు మరి, నువ్వు ఆలోచించు. ఓకేనండి, ఇంకా డోర్లు మొత్తం పూర్తిగా బిగించడం అయితే అయిపోయింది. ఇంక ఒక డోర్ ఆగింది, మొత్తం శుభ్రం తీసేసాం ఇది కూడా. ఇంకా దీని డోర్ కొనక రావాలి, ఇంకా దీనికన్నా ఈ కిటికీ కొనక రావాలన్నమాట. ఈ కణాల గురించి ఆనే ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంకా మనం బిగి ఇంకా మన మెయిన్ డోర్ ఇదిగోండి, చాలా బాగుంది కదా. ఇక్కడ లాగి తెద్దాం.
అని అది కిటికీ రెక్కలు దేకవా దేకవా
ఇదిగోండి, ఇది మెయిన్ డోరు, కింద నుంచి పైదాకా చాలా బాగా కుదిరింది
కిటికీ రెక్కలు కొలుసుకో, అక్కడే చేసుకోవచ్చు కదా.
మొత్తం. మన దాకా డబుల్ డోర్ కదా, ఇప్పుడు సింగిల్ డోర్ అయ్యాక చాలా అందం వచ్చింది.
నాకు బాధ్యత ఉంది.
ఓకే, లోనికి వెళ్తే ఇంకా హాలు అలానే ఇంక వెనకమాల కూడా ఇది బిగించేశారు. చూడండి నేను ఎట్ట కనపడుతున్నాను, అద్దంలాగా ఉంది కదా డోర్ అయితే. ఇలాగ రెండు పక్కలు తీసుకోవచ్చు, ఇటు పక్క ఇటు పక్క, ఇట్ట రెండు అటాచ్ అవుతాయి మా దగ్గర డోర్లు. ఓకే, చాలా బాగుంది. వెనకమాల కూడా ఇవన్నీ బిగించేశారు. పాత వాటి దీనికి సరిపోయినాయి, సూట్ అయినాయి. ఇంకా బ్యాక్ డోర్ వచ్చేసి ఇది వెనకమాలది, ఇదండి చూపిస్తానండి. అదిగోండి వెనకమాల, ఇది కూడా చాలా బాగుంది డోరు. అసలు యాక్చువల్లీ ఇది ఇంకా కిచెన్ బిగిద్దాం అనుకున్నాము, ఇంకా ఈ డోర్ ఏం బాగాలేకపోయేసరికి ఇంకా దీనికి ఇది బిగియాల్సి వచ్చింది. సరే, చాలా బాగుంది రెండు డోర్లు. మొన్న ఏమంట
ఈ స్కూల్ అన్ని జాగ్రత్త పెట్టే.
పెడతాలే పాండి, ఇంక భోజనం చేద్దాం.
ఇప్పుడు పోయినా ఇంకా.
ఇప్పుడేం భోజనం ఏంది పాం పన్నావు భలేవాడివే, భోజనం చేయాలి పాండే.
ఆ, ఏమా?
ఏందా ఇదే ప్రకారం కిటికీ చేపిద్దాం అంకులు, చేపిచ్చి ఇదే ప్రకారం కిటికీ చేపిచ్చి ఇదే మూడు కానాలు పెట్టిస్తే ఇవన్నీ సూట్ అవుతాయి దీనికి.
ఆ? అందుకే దీన్ని కొలత కొలుతుంది నేను.
ఆ కొలుసుకో.
కొలుసుకుంటే ఇదే రకాలు తట్టు చేపిద్దాం.
కాదులే అన్నయ్య, రెండు రెండు కిటికీలు చేపిద్దాం అంటున్నాడు, మూడు కిటికీలు చేపిస్తే ఇవన్నీ ఎనిమిది వరకు వస్తాయి కదా.
వద్దు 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 వద్దు, బడికి వస్తాయి.
ఆ దాని ప్రకారం చేపిద్దాం. కొలతలు కొలుసుకో జాగ్రత్తగా. అదే అన్నయ్య ఏమో ఇంకా అత్తమ్మ ఇంటికాడ వెళ్తున్నాడు, ఇంకా రాజు ఇంటికి. ఇంకా మా మామయ్యకి ఇద్దరు పిల్లలు అండి, ఆడపిల్లలు. ఇంకా పెద్దమ్మనేమో అన్నయ్య చేసుకున్నమాట. ఇప్పుడు దాకా డోర్లు బిగించాడు కదా సడ్డు కూడా అని చెప్పేసి. ఇంక వంశీ అన్న వాళ్ళ అక్కేం చేసుకుంటే, రాజు అక్కేం చేసుకుంటే, నేనేమో ఇంక ఉండూరులోనే ఇంకా చిన్న అమ్మాయిని చేసుకున్నమాట. అంకుల్ మొత్తం అయిపోయినట్టేగా, ఇంకా పోయి మటన్ తిందాం పాండే, బిర్యానీ, మటన్ బిర్యానీ.
అబ్బో.
ఇదేం కళ్ళు ముందు కొట్టేస్తే కొంచెం మెల్ల శుభ్రం కనబడుద్దిలే, అంతేనా? అయ్యో ఒక బుక్లో రాసుకో మరి, గుర్తులు రాసుకున్నావా? ఓకేనండి, ఇంకా ఈ రోజు వరకు అయితే ఇది ఇంకా అప్డేట్ అయిపోయింది కదా. ఇల్లు మొత్తం చాలా వరకు మీకు ఫస్ట్లో చూపిస్తే అంత చండాలంగా ఉంది, ఇప్పుడు మొత్తం రిమోడల్ అయిపోయి డోర్లు చూస్తుంటే చాలా అందంగాను అసలు చాలా సంతోషంగా ఉంది నాకు కూడా. అసలుకి చూడండి ఎంత బాగుందో డోర్ అయితే, చాలా బాగా వచ్చింది రెండు డోర్లు అయితే. ఓకే, ఇది కూడా బిగి చేసాము. ఇంకా మెల్లమెల్లగా ఇంకా సామాను మొత్తం దీన్ని చేర్చుకొని ఎప్పటికప్పుడు లాగేసుకోవచ్చు మనం, సరేనా? ఇంక చెత్త చెదారం అన్నీ ఇట్లా ఉండిపోయినాయండి, ఇవన్నీ పడేయాలి. మొత్తం పడేసి ఇంక ఇది కలుపు మందు కొట్టేస్తాను ఈ పూట.
అలానే మా అన్నయ్యకి అంకులకి ఇంకా భోజనాలు ఏర్పాట్లు ఇంకా రాజీ చేసింది అంటే మీ ఇంటికి ఇంటిగా చూపించా కదా మటన్ కూర వండింది. వాళ్ళు భోజనం వండిచ్చేసి ఇంకా వాళ్ళు మంచిగా కూర చూసుకొని పంపిస్తాను. మళ్ళీ ఇంకా రెండు రోజులకు వస్తారు, సరేనా?
సరే, వైర్ దిప్పు, వైర్ తీసేసి లేకపోతే వైర్ కట్టిన కాల్సిన చేసుకుంటా.
వైర్ తీసేసానా? సరే
ట్యూబ్ వేసాను, నీళ్ళు తీసుకుంటావా? ఎందుకులే.
సరేనండి. ఇంకా వంశీ అన్న వాళ్ళు అయితే ఇప్పుడు దాకా మనం బిగించారు కదా వుడ్డు. ఇంకా ఇంకా భోజనం ఏమంటే భోజనం చేయకుండా ఇప్పుడేం భోజనం లేనని ఇంకా టైం ఇప్పుడే పది పదకొండు అయింది, ఆకలి అవ్వట్లేదులే పొద్దున్న టిఫిన్ చేశానని చెప్పారు. ఆ కాదు అన్న రాజు మాంసం తీసుకొచ్చాను, కూర అన్నం వండింది, భోజనం చేసుకోమనంటే ఇప్పుడు ఆడలే ఫంక్షన్ ఉందిలే అని చెప్పారు. ఇంకా భోజనం చేయలేదు. ఇంకా బిగించినందుకు ఎంత కొంత ఉన్నది కదా, ఇంకా దానికి పే చేసేసి ఇంకా డోర్లు అయితే బిగించేసారండి. మొత్తం అయితే నేను శుభ్రంగా ఇంకా లోనన్నం బయట మొత్తం ఊడ్చేసాను. ఊడ్చేసి మొత్తం అయితే ఊడ్చేసానండి. ఊడ్చేసి ఇంకా మొత్తం ఇటు నెట్టేసాను. ఈ కిచెన్ కూడా శుభ్రంగా ఊడ్చేసాను. ఇంకా ఒకటికి నా ఒకటికి పది మాటలు కడిగితే శుభ్రంగా అయిపోద్దండి. ఇంక ఈ చెత్త అంతా ఇంకా మంటేసేయాలి. ముందుగా ఇంకా డోర్లు బీగడం ఒక పని అయిపోయింది. ఇప్పుడు ఇంక ఇదంతా అయిపోతే ఇంకా యాభై వంతు అయితే పని అయిపోయిందండి. ఇంక అప్పుడు చాలా బాగుంటుంది, మనిషి కూడా ప్రశాంతంగా ఉండిద్ది. సరేనా? ఇంకా రాజ్యంలో ప్రార్థనకి వెళ్ళారు, ప్రార్థన అన్నారు, పక్కన ప్రార్థన జరుగుతుంది కదా, అది మ్యాటర్. ఇంకా ఓకేనండి. ఇంకా ఈ రోజు వీడియో ఇది, మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకేమేమి జరగబోతుందని చెప్పేసి ఇంకా చూసేయండి, ఇంకా చాలా బాగుండిపోతుంది. సరేనా? Please like and subscribe. Bye bye.